పొందుకునే వ్యక్తులుగా ఉండాలని కోరిక ఎవరికి ఉందంట? దేవుడికి ఉంది. దేవుడి స్తోత్రం. అంటే దేవుడు అనుకుంటున్నాడు, ప్రతి మనిషి కూడా పరలోకానికి వారసుడిగా మార్చబడాలి. ప్రతి వ్యక్తి కూడా నిత్య జీవానికి పొందుకునే స్థాయికి ఎదగాలి. ఎవరైతే యేసు ప్రభువు నమ్ముకుంటారో, ఎవరైతే ప్రభు వైపు చూస్తూ ఉంటారో ఆ యేసును బట్టి ప్రతి మనిషి కూడా నిత్య జీవాన్ని పొందుకోవాలనే ఉద్దేశం ఎవరికి ఉందంట? తండ్రికైనా దేవుడికి ఉంది. దేవుడి స్తోత్రం. అయితే ఈనాడు క్రైస్తవుల జీవితాలు అన్నిట్లో కూడా సిద్ధపడే మనసు నీకుంటుంది. ఒకవేళ ఇల్లు లేక నువ్వు ఏడ్చే వ్యక్తిగా ఉంటే ఇల్లు కట్టే ముందే ఎన్నో రకాలుగా ప్లానింగ్ వేస్తూ ఉంటావు, ఎన్నో సమకూర్చుకుంటూ ఉంటావు. ముందుగానే నువ్వు సిద్ధపడే మనసు నీకు లేకపోతే ఇల్లు కట్టే ఆలోచన నీకు వస్తుందా? మొదటిగా నువ్వు చదువుకునే ఆలోచన నీకు లేకపోతే చదువుకెళ్ళే విద్యార్థిగా మారుతామంటే మనం మారలేం. దేవుడి స్తోత్రం. ఒక విద్యార్థి డాక్టర్ కావాలి అని ఆలోచన ఎప్పుడు ప్రారంభం తెలుసా? వాడికి జ్ఞానం వచ్చినప్పుడు కాంచె వాడు సిద్ధపడుతూ ఉంటాడు. ఒక ఇంజనీరింగ్గా మారాలి అనే ఆలోచన వాడికి బడిలో ఆరో తరగతి నుంచే ప్రారంభించబడుతుంది. మరి క్రైస్తవుల జీవితాల్లో దేవుడు నమ్మినప్పుడు కాంచి ఒక సిద్ధపాటును కలిగి ఉండాలి. దేవుళ్ళు కడగబడిన తర్వాత, దేవుడు నమ్ముకున్న వ్యక్తిగా మారిన తర్వాత నువ్వు సిద్ధపడే వ్యక్తిగా లేకపోతే దానికోసం ప్రయత్నం చేసే వ్యక్తిగా నువ్వు ఎన్నడూ మారలేవు. దాని గురించి నువ్వు ఆలోచించే వ్యక్తిగా ఎన్నడూ మారలేవు. అందుకే దేవుడు వాక్యం అంటుంది, ప్రతి మనిషి కూడా నిత్య జీవాన్ని పొందుకున్న వ్యక్తులుగా మారాలని దేవుడు ఈ యొక్క మాట చెప్తూ ఉన్నాం. ఎంతమంది దాని కొరకు సిద్ధపడుతూ ఉన్నాం. ఈరోజు ప్రతి దానిలో కూడా ఒక మంచి ఆలోచన చేసుకుంటూ ఉంటాం. ఇల్లు కట్టాలంటే మొదటిగా సిద్ధపడే మనసు నీకు ఉంటుంది. కూతురికి పెళ్లి చేయాలంటే సంవత్సరం తర్వాత పెళ్ళి ఇప్పుడే ప్రిపేర్ అయిపోతూ ఉంటాం. నీ కొడుకుని డాక్టర్ చేయాలంటే ఐదు సంవత్సరాల ముందు నీ మైండ్ ప్రిపేర్ అవుతూ ఉంది. ఒక ఇంజనీరింగ్ మార్చాలంటే నీ కొడుకుని నాలుగు సంవత్సరాల ముందే వాడి గురించి మంచి ప్రిపేర్ అవుతూ ఉంటాం. అంటే కూతురికి పెళ్లి చేయాలన్నా, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, నీ కొడుకుని డాక్టర్గా మార్చాలన్నా నువ్వు ఎప్పుడు సిద్ధపడుతున్నావు? ఐదు సంవత్సరాల ముందే సిద్ధపడుతున్నావు. తప్పకూడదు ఒక్కసారి. హల్లెలూయా, హల్లెలూయా. వీటన్నిటిలో కూడా సిద్ధపాటు ఉన్న మనిషి నిజమైన దేవుడు నమ్ముకున్న తర్వాత కూడా సిద్ధపాటు లేని క్రైస్తవులు ఎంతోమంది ఉంటున్నారు. పేరుకు మాత్రమే దేవుడు నమ్ముకుంటే నిత్య జీవానికి వారసులు ఎన్నడూ కాలేం. పేరుకు మాత్రమే దేవుని వెంబడించే వ్యక్తిగా ఉంటే దేవుడు వచ్చే రాజ్యాన్ని పొందుకునే వ్యక్తికి ఎన్నడూ కారు. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా సిద్ధపడే నీవు ఇంటి కోసం కష్టపడతలేదా?